ఫీజు రియంబర్స్మెంట్ నిధులు రావట్లేదు, వాస్తవమే కదా. దీనివల్ల పుస్తకాలు మనమే కొనుక్కుంటున్నాం, యూనిఫామ్స్ మనమే కొనుక్కుంటున్నాం, ఈరోజు రకరకాలుగా వస్తువులు ఇచ్చేటి అన్నీ కూడా మనమే ఉంటున్నాం. అంటే గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల్ని కూడా ఈరోజు మనము చెల్లిస్తున్నాం. కొన్ని విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే. We want, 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 we want. Reimbursement బెస్ట్ అవైలబుల్ school బకాయిలను వెంటనే. సిగ్గు సిగ్గు, పేద విద్యార్థులు చదువుకునే బకాయిలను విడుదల చేయకపోవడమా? సిగ్గు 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 సిగ్గు. ప్రభుత్వం వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువుకునే బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళలో ఈరోజు 3.5 సంవత్సరాలుగా పెండింగ్ బకాయిలు ఉన్నాయి. కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం విడుదల చేయకపోవడం వల్ల దీని భారం మొత్తం కూడా చదువుకునే విద్యార్థులపైన, వారి తల్లిదండ్రులపైన ఈరోజు పడుతున్నది. పుస్తకాల నుంచి ఈరోజు యూనిఫామ్లు, ఇంకా ఇతర వస్తువులు కూడా ఈరోజు విద్యార్థులు కొనుక్కునే ఈరోజు పరిస్థితి ఈరోజు ఉన్నది. ఎమ్మెల్యేలు ఈరోజు మిగతా పథకాలకు లక్షల కోట్లు ఈరోజు కేటాయించుకుంటున్నారు. కానీ ఈరోజు బీద పేద విద్యార్థులు చదువుకునే బెస్ట్ అవైలబుల్ స్కూల్లో విద్యార్థులకు ఈరోజు మొత్తం కూడా డబ్బులు ఈరోజు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. దీనివల్ల అనేక మంది బీద విద్యార్థులు ఈరోజు ప్రైవేటు విద్యకు దూరం అవుతున్నారు. అనేక మంది విద్యార్థులు చదువుని ఈరోజు మధ్యలో మానేసేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఏదైతే ప్రభుత్వం పేద విద్యార్థులకు ఈరోజు ప్రైవేటు విద్యను అందించాలనే ఉద్దేశంతో పెట్టిన పథకానికి ఈరోజు దానికి తూట్లు పొడుస్తున్నది. ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత విద్యకు అధిక ప్రాధాన్యం ఇస్తూ పెండింగ్లో ఉన్నటువంటి నిధులను కేటాయిస్తామని ఆ రోజు హామీ ఇచ్చింది. కానీ నేడు హామీని ఈరోజు నెరవేర్చలేం లేదు. వెంటనే ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి నిధులను వెంటనే కేటాయించాలి. లేనిచో విద్యార్థులతో ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఈరోజు చేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ఈరోజు అప్పులు తీసుకొచ్చి ఈరోజు పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. వారు రాను రాను కూడా మేము ఈ పాఠశాలలు నిర్వహించలేమని ఈరోజు హెచ్చేసే యాజమాన్యాలు ఈరోజు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఏదైతే ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి కోట్ల రూపాయలు ఈరోజు 100 కోట్లకు పైన రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నాయి. మన జిల్లాలో దాదాపు 9 కోట్లకు పైగా ఈరోజు ఉన్నాయి, ఈరోజు పెండింగ్ ఉన్నది. దాదాపు 1150కి పైగా ఈరోజు ఎస్సీ విద్యార్థులు చదువుకుంటున్నారు. 300కు పైగా ఈరోజు గిరిజన విద్యార్థులు చదువుకుంటున్నారు. కాబట్టి వెంటనే విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పెండింగ్లో ఉన్నటువంటి నిధులను వెంటనే కేటాయించాలి. లేనిచో పీడిఎస్సి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.